హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను అలా వాయిస్ రికార్డు చేయడానికి కారణం ఏంటంటే, నన్ను చాలామంది సపోర్ట్ చేశారు. యూట్యూబ్ ఛానల్ నాది, మీకు తెలిసే ఉంటుంది, SF Rahim యూట్యూబ్ ఛానల్. చాలా వరకు బాగా వచ్చిందనమాట యూట్యూబ్ ఛానల్లో. నాకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ధన్యవాదాలు అండ్ thanks కూడా మీకు. ఎన్ని రోజులు కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను యూట్యూబ్ ఛానల్లో ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ S F S F Rahim YouTube channel నుంచి మళ్ళీ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయి. ముందు ఏ విధంగా నేను ఆంధ్రాలో ఉన్నప్పుడు నాకు సపోర్ట్ చేశారో అదేవిధంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి ఇప్పుడు ఇన్ని రోజులు ఆంధ్రాలో ఉన్న వీడియోస్ అయితే వచ్చాయి. ఒక టూ మంత్స్ నుంచి అవన్నీ వీడియోస్ అన్నీ చేయలేకపోయాను కొన్ని రీజన్స్ వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా కొద్ది రోజుల నుంచి బయట కంట్రీ నుంచి అయితే మనకు వస్తాయన్నమాట వీడియోస్. బయట కంట్రీ అంటే కువైట్, ఖత్తర్ అలా ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాను అనమాట నేను. అదే జాబ్ చేసుకోవడానికి నేను డ్రైవింగ్కి వెళ్తున్నాను. కొద్ది రోజుల్లో బయలుదేరుతాను. నేను బయలుదేరేటప్పుడు వీడియో కూడా పెడతాను అనమాట. నాకు వీసా అన్నీ వచ్చాయి, అవన్నీ కూడా పెడతాను అనమాట. నేను మెడికల్ పోయింది ప్రతి ఒక్కటి పెడతాను. ఆ ఫ్లైట్ ఎక్కే వరకు కూడా నేను పెడతాను వీడియోస్. ఫ్లైట్లో కూడా మీకు చూపిస్తాను. నాకు ముందు ఏ విధంగా సపోర్ట్ చేశారో అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. SF Rahim ఛానల్ అక్కడ ఇక్కడ ఆంధ్రాలో వీడియోస్ ఫ్లైట్ ఎక్కేంత వరకే వస్తాయి. తర్వాత అంతా నేను అదర్ కంట్రీకి వెళ్తున్నాను కదా, ఆ ఫారెన్ బయట వెళ్ళిన తర్వాత అక్కడ వీడియోస్ ఖచ్చితంగా చూపిస్తాను మీకు. అక్కడ ఏం జరుగుతున్నాయి, ఖత్తర్లో కానీ కువైట్కి వెళ్తున్నాను కదా నేను, అక్కడ ఏం జరుగుతున్నాయి అనేది కూడా నేను చూపిస్తాను. అంటే చాలామంది చేస్తున్నారు బయట కంట్రీస్ నుంచి మన తెలుగు వాళ్ళు. సేమ్ యాజ్ it is అలాగే చేయాలని నేను కూడా చూస్తున్నాను అనమాట. ఏ విధంగా నాకు సపోర్ట్ చేశారు ఆంధ్రాలో ఉన్నప్పుడు, అక్కడ వెళ్ళిన తర్వాత కూడా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా thanks friends. నాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు రావడానికి కారణం మీరే. యూట్యూబ్ ఛానల్ నాకు ఫస్ట్ తెలియదు, స్టార్ట్ చేశాను. ఏదో వీడియోస్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ హైప్లోకి తెచ్చారనమాట నాకు. చాలామంది నాకైతే సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. అదేవిధంగా ప్రతి ఒక్కటి మీరు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you very much. బయట కంట్రీ నుంచి ఖచ్చితంగా మీకైతే వీడియోస్ అయితే వస్తాయి. Thank you very much. Thank you friends.